నమస్తే, నేను ప్రశాంత్. వంశీ కేసులో సిఐడి కోర్టు కీలక ఆదేశాలు, అసలు ఏం జరిగింది, ఇంకా ఏం జరగబోతుంది వంశీ కేసులో? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవర లత గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఏంటి అసలు వంశీ కేసు తేలుతుందా తేలదా అంటే అన్ని కేసులు ఉన్నాయి అండ్ ఇంకా సిఐడి కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తుంది. సో అసలు ఏం జరుగుతుంది?
వంశీ అనేది వ్యక్తి గన్నవరం ప్రజలు ఫస్ట్ టైం గెలిపించినప్పుడైతే తెలుగుదేశం క్యాండిడేట్ అని గెలిపించటం కానివ్వండి, ఆయనకి ఆ రకంగా ఓట్ బ్యాంక్ అన్ని రావటం, సో గెలవటం జరిగింది. కానీ ఆయన మళ్ళా పార్టీ మారి వెళ్ళటం, సో మారినడం వెళ్ళింటం కాకుండా దూషించటం, అది అందరూ కూడా విన్నారు, ఎవరు కూడా అది హర్షించేటట్టు కూడా లేదు. బూతులు మాట్లాడటమే కానివ్వండి, అసెంబ్లీలో లేని వ్యక్తుల్ని మాట్లాడటం, బాబు గారిని కానివ్వండి, లోకేష్ గారిని కానివ్వండి, భువనమ్మ గారిని కానివ్వండి, వీళ్ళందరినీ నోటుకొచ్చినట్టు మాట్లాడారు. సరే, అంటే ఆఖరికి వాళ్ళకి ఏంటంటే ఇంట్లో ఉన్న మహిళల్ని కూడా మాట్లాడుతున్నామా అనే ఒక ఆలోచన కూడా లేకుండా అది కూడా చెప్తున్నారుగా. ఇప్పుడు పోసాని వెళ్ళి అరెస్ట్ అయినప్పుడు చెప్తున్నాడు, ఇది స్క్రిప్ట్ సజ్జల గారు ఇచ్చింది, అదేలాగా ఆయనకు కూడా ఇచ్చి ఉండొచ్చు, కాదనట్లేదు. కానీ మీ బుద్ధి ఏమైంది? మీ బుద్ధి ఏమైంది? మీరు ఎందుకు అలా మాట్లాడారు? సరే మాట్లాడారు అదన్నీ కూడా సరే. సరే పార్టీ ఆఫీసులు కూడా తగలబెట్టడమా? పార్టీ ఆఫీస్ తగలబెడితే ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేకి తెలియకుండా తగలబెడతారా? అని తెలుస్తుంది కదా. సో ఇప్పుడు ఆయన ఏమంటే ఆయన లేడు అని చెప్పి వాళ్ళ న్యాయవాదులు అంటున్నారు. కానీ అక్కడ ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇప్పుడు న్యాయవాదులు వాదించటం ఒక ఎమ్మెల్యేకి తెలియకుండా అయితే జరగదు కదా అని ప్రభుత్వం తరపు న్యాయవాది అయితే వాదిస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది చేసేయటమే వీళ్ళ పనిలాగా అయిపోయింది. అలాంటప్పుడు ఇప్పుడు న్యాయవాదులకి న్యాయవాది చెప్పేది కూడా కరెక్టే కదా. ఒక ఎమ్మెల్యేని కాదని వాళ్ళు వెళ్ళి పార్టీ ఆఫీసుని తగలబెడతారా? తగలబెట్టరు కదా. ఎంత వాంటెడ్లీ వీళ్ళు చెప్పిందే చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డైరెక్షనే వంశీ గారు అమలు చేశాడు అది. సరే, దాని పర్యవసానం సత్యవర్ధన్ని కిడ్నాప్ చేయటం, అతన్ని ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం, ఇవన్నీ మనం గతంలో చూసాం. ఒక 2 నెలలుగా ఇది నడుస్తూనే ఉంది. దాని తర్వాత ఈ రోజున ఆయన కస్టడీకి తీసుకోవటం కానివ్వండి, సో 3 రోజులు విచారించటం కానివ్వండి జరుగుతుంది. సో ఇవన్నీ ఇప్పుడు ఏంటంటే ఇప్పటికిప్పుడే ఏది తేలిపోదు, కానీ ప్రాసెస్ అయితే పడుతుంది. రేపు పొద్దున కస్టడీకి వెళ్తే ఎవరు చెప్తే చేశాడు, ఎందుకు చేశాడు, మర్చిపోయాను గతంలో నాకు తెలియదు, ఇవన్నీ చెప్తే అయితే కుదరదు కదా. ఎందుకు చేసావు? ఇప్పుడు మనం ఒక మాట మాట్లాడుతున్నాం అంటే ఎందుకు మాట్లాడతాం, ఏం ఆలోచించి మాట్లాడావు, ఎవరు చెప్తే మాట్లాడావు, ఎందుకు మాట్లాడావు, ఏదో ఒకటి ఉంటుంది. సరే, నువ్వే మాట్లాడటానికి కక్షకి కారణం ఏంటి?
నీకు కక్ష ఏంటి, కారణం ఏంటి? సో ఇవన్నీ అయితే చెప్పాలి కదా, నోటికొచ్చింది కదా అని మాట్లాడటం కాదు కదా. సో ఇవన్నీ తెలియాల్సింది. ఓ 3 రోజులు అయితే ఫుల్గా కస్టడీకి తీసుకున్నారంటే అన్ని విషయాలు ఆటోమేటిక్గా బయట వచ్చేస్తాయి.
సో అదేవిధంగా మేడం, అంటే ఇప్పుడు Vallabhaneni Vamshi case, Posani case so ఒక విధంగా సాగుతుంది అనుకోవచ్చా? ఎందుకంటే ఇక్కడ వంశీ బయటకు రావడం లేదు, పోసాని గారు బయటకు రావడం లేదు. అదేవిధంగా నెక్స్ట్ ఎవరు వెళ్ళబోతున్నారు అనేది కూడా ఒక ట్విస్ట్ లాగా మారి. ఎందుకంటే మనము చూస్తూనే ఉన్నాం వైసీపీలో ఎవరెవరు ఎలా అరెస్ట్ అవుతున్నారు ఒక్కొక్కరు అనేది. అలా
అంటే పోసానిది ఈ వచ్చి ఒక చోట లేవు ఆయన కేసులు. సో రేపు ఒక చోట బెయిల్ తీసుకుంటే ఇంకో చోట మళ్ళీ అరెస్ట్ వారెంట్లు పడుతున్నాయి, ఆయన తిరుగుతున్నాడు. సరే, ఆయన ఇంకోటి కూడా చేస్తున్నారు పోసాని గారు, డైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్నారు జడ్జి గారికి, మీరు కానీ నన్ను ఇలా తిప్పేటట్టుంటే నేను సూసైడ్ చేసుకుంటాను అని చెప్పి బెదిరిస్తున్నాడు.
సో అది వార్నింగ్ అనుకోవచ్చా, బ్లాక్మెయిల్ అనుకోవచ్చా?
బ్లాక్మెయిలింగ్ వార్నింగ్ లాంటిదే. నువ్వు అంటే ఏంటంటే సిస్టమ్ని అంతా బెదిరిస్తున్నాడు ఇక్కడ. డిపార్ట్మెంటే కావచ్చు, జ్యుడిషియల్నే కావచ్చు, ఈయన బెదిరింపు అనేది అక్కడ జరుగుతూ ఉంది. మీరు కానీ నన్ను వదిలిపెట్టకపోతే, నాకు బెయిల్ ఇవ్వకపోతే, ఇప్పుడు అనారోగ్యంగా ఉన్నాము అని చెప్పి బెయిల్ ఇవ్వటం అనేది చెప్పుకుంటారు, అది వస్తుందా రాదనేది తర్వాత విషయం. సో అదే కారణం అని అంటే ఎంతమంది అనారోగ్యంగా లేరు, అందరూ షుగర్ పేషెంట్లు, బీపీలు, సర్జరీలు, బైపాస్ సర్జరీలు అవుతున్నాయి, ఇలాంటి వాళ్ళందరూ వెళ్తున్నారు. సో అంటే కారణం ఏంటి? మేము అంటే మీకు అనారోగ్యం ఉందని ఎవరిని ఏమైనా మాట్లాడేయచ్చా? మళ్ళీ మమ్మల్ని జైలుకి తీసుకెళ్ళేటప్పటికి మటుకు ఇవన్నీ గుర్తొస్తాయి, వీళ్ళకున్న హెల్త్ ఇష్యూస్ అన్నీ అప్పుడు గుర్తొస్తాయి, అంతకుముందు మాట్లాడేటప్పుడు గుర్తురావా?
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారంటే పోసాని గారు, నేను ఇదంతా కావాలని మాట్లాడలేదు, ప్రముఖ ఛానల్ వాళ్ళే కావాలని ఇలా మాట్లాడిపించారు, నా తప్పేం లేదు, వాళ్ళే మాట్లాడిపించారని చెప్పేసి అంటున్నారు. అంటే ఇక్కడ వెనకాల ఎంతమంది ఉండొచ్చు?
ఆయనే చెప్పాడు కదా, సజ్జల గారు ఇచ్చిన స్క్రిప్టే నేను చదివేవాడిని. సో నేను అది నా దగ్గర రికార్డ్ చేసుకొని వెళ్ళి భార్గవ్ రెడ్డి ఎలా కావాలో ఎడిట్ చేసుకునేవాళ్ళు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఈయనకి స్క్రిప్ట్ ఇచ్చి చదివించుకొని మళ్ళీ వాళ్ళకి ఎక్కడ కావాలో అవి ఎడిట్లు చేసుకొని వాళ్ళు వేసుకున్నారు. సరే, మాట్లాడిన వ్యక్తి అయితే పోసానే కదా. సరే, ఇంకా ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆ పోసాని విషయం అట్లా పక్కన పెట్టి ఆయన అలా బ్లాక్మెయిల్ చేసినా బెదిరించినా సిస్టమ్ అంటే చట్టం ఎట్టుంటే అట్టే నడుస్తుంది, అదేమి ఎవరు ఏం కాదనలేము. అది ఆయనది ఇప్పుడప్పుడే కూడా అవ్వదేమో, మేబీ ఎక్కువ కేసులు ఉన్నాయి కాబట్టి. వంశీ విషయానికి వస్తే ఆయన బెయిల్కి వెళ్తాడా అని అంటే ఇప్పుడేగా కస్టడీకి వచ్చాడు, ఇప్పుడు ఆయన ఏం చెప్తాడో తెలియాలి. సో ఎవరు మూలాన చేశాడో తెలియాలి. ఇప్పుడు వరకైతే గతంలో మర్చిపోయానని అన్నాడు, ఇప్పుడు గుర్తొస్తుందేమో, ఈ 3 రోజులు కస్టడీకి ఇస్తేనే గుర్తొస్తుందేమో మేబీ. సో అప్పుడైతే తెలుస్తాయి కదా ఆయన విషయం. ఆయన దగ్గర తెలిసిన తర్వాత అయితే మటుకు మళ్ళా యాక్షన్ ఎలా ఉంటుంది అనేది చూడాలి. అది కూడా కాకుండా ఒక ఎస్సీ ఎస్టీ ఒక దళితుడిని తీసుకెళ్ళి బంధించడం అనేది తప్పు. సో ఆ కేసు కూడా ఉంది, నిప్పు పెట్టడం ఒకటి ఉంది. సో ఇన్ని రకాల ఇవి ఉన్నాయి కాబట్టి సో ఈ దీనిలో ఒకదాని తర్వాత ఒకటైతే ఉంటానే ఉంటుంది.
సో వంశీకి బెయిల్ వస్తుందా రాదని పక్కన పెడితే కనుక మళ్ళీ కొత్త కేసులు ఏమైనా నమోదయ్యే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు వరకు తెలిసింది ఏంటంటే అవినీతి గురించి వెళ్ళలేదు ఎక్కడ. వీళ్ళు చేసిన దౌర్జన్యాలు, గూండాగిరి, కిడ్నాప్లు వీటిలో నడుస్తుంది. సో అవినీతి గురించి వెళ్ళినప్పుడు ఇంకా వేరే ఉంటాయి. ఇప్పుడు లోకల్లో ఆ నియోజకవర్గంలో 5 ఎమ్మెల్యేగా ఉన్నాడు. సో అక్కడ ఆయన చేసిన అవినీతి ఏమైనా దొరికిందనుకోండి, అది మళ్ళీ పడే అవకాశం ఉంటుంది. సో అవినీతి లేనంత వరకు అయితే ఈ కేసులే.
సో ఏంటి మేడం, ఇక్కడ ఇంకొకటి ఏంటంటే రోజా గారు, సో నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది రోజా గారే అని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారు. సో అసలు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు రోజా గారి మీద? అసలు అరెస్ట్ అవ్వబోతున్నారా? అరెస్ట్గా అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందంటారా?
రోజా గారు అరెస్ట్ అనే విషయానికి వస్తే నాకైతే అనిపిస్తుంది పెద్ద స్కామే కదా అది. దగ్గర దగ్గర 400 కోట్లు అంటున్నారు. సో దానిలో ప్రతి దానిలో కూడా చూసుకుంటే చాలా ఇవి కనపడుతున్నాయి, లోటుపాట్లు కనపడుతూనే ఉన్నాయి. సో ఖచ్చితంగా ఆవిడే కానివ్వండి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కానివ్వండి, వీళ్ళిద్దరూ అయితే ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. శాప్ చైర్మన్గా చేశాడు కాబట్టి ఆయన హయాంలో జరిగిన అవకతవకలన్నీ ఉంటాయి. వాటికన్నిటికీ ఇద్దరు కలిసి చెప్పాలి. సో ఎంక్వైరీకి పిలిచినప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళ విషయాలు కూడా బయట వస్తాయి. దీన్ని చూస్తే రోజా గారికి కూడా తప్పదేమో అనిపిస్తుంది. అరెస్ట్ అయితే అయ్యే అవకాశాలే కనపడుతున్నాయి.
కానీ గత కొన్ని రోజుల నుంచి అయితే చాలా సైలెంట్ అయిపోయారు. ఎందుకంటారు దీని అంతటికి రీజన్ అంటే, ఇంతకుముందు మనం చూసినట్లయితే కనుక రీసెంట్గా తిరుపతిలో ఏదైతే ఆ తొక్కిసలాట జరిగిందో అప్పుడు కూడా కొంచెం రేజ్ అయ్యారు. బట్ మళ్ళీ ఎక్కడ కూడా మనకి
సైలెంట్ అవ్వటానికి రీజన్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడటానికి ఆవిడ మీదే వ్యతిరేకంగా కనపడుతుంది ఇక్కడ అన్నీ. సరే, ఆవిడ లాయర్లతో బిజీగా ఉండొచ్చు, ఇప్పటి వరకు చేసిన అవకతవకల్లో నువ్వు ఎలా తప్పించుకోవాలనే ఆలోచనలలో కావచ్చు. సో ఒకవేళ నిజంగా హైడింగ్లో ఉన్నారా తెలియదు. సో ఇవన్నీ అయితే కొంచెం తెలియటానికి ఉంటుంది, తెలియాలి ఆవిడకైతే. మేబీ నాకు ఫుల్గా నమ్మకం ఒకటే అనిపిస్తుంది, లాయర్లతో డిస్కషన్లోనే ఉంటుంది, ఫుల్ బిజీగా, అదే బిజీ ఆవిడ. అంతకుమించి ఇంక ఇప్పుడు ఏం బిజీ కూడా పెట్టుకోదు కూడా, ఉన్నట్టు ఉన్నా కూడా పక్కన పెడుతుంది. సో ఈ కేసులో నుంచి నేను ఎలా బయటపడాలి, ఏం చేస్తే బయటపడతాం దీనిలో అనే ఒక ఆలోచనలతోనే ఉంటుందని అనిపిస్తుంది.
Thank you madam.
నమస్తే.